పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న శ్రీరామ మల్లిక్ నాయుడు. గరివిడి మండలం, చీపురుపల్లి నియోజకవర్గం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గరివిడి మండలంలోని ఆర్తమూరు గ్రామంలో టీడీపీ శ్రేణులతో కలిసి ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేసిన యువ నేత, రాష్ట్ర కార్యదర్శి కిమిడి రామ మల్లిక్ నాయుడు. అధికారులు గౌరవ ఎమ్మెల్యే కిమిడి కళా వెంకట్రావు ఆదేశాల మేరకు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న రామ మల్లినా మల్లిక్ నాయుడు. సెప్టెంబర్ ఒకటవ తేదీ ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే ఆగస్టు ముప్పై ఒకటి అనగా నేడు పెన్షన్లు పంపిణీ చేయాలి అని ప్రభుత్వం నిర్ణయించింది. అందరినీ అప్రమత్తం చేసింది జరిగింది అని అన్నారు. ఆగస్టు ముప్పై ఒకటిన పెన్షన్ తీసుకుని వారికి సెప్టెంబర్ రెండు ఇచ్చేందుకు ఏర్పాట్లు చేయడం జరిగింది అని అన్నారు. ప్రభుత్వం ముందస్తు కార్యాచరణ అమలు చేయడం వలన పెన్షన్దారులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని, రాష్ట్ర ప్రజలకు సామాజిక న్యాయం అందించేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వైస్ ప్రెసిడెంట్ మా యాదవ సంఘం తోడు ఈయన మా ఒకసారి అతను మా సీనియర్ నాయకులు, సీనియర్ మా ఎప్పుడు మెంబర్ అండి.
బాబు లైన్ మ్యాన్ దగ్గర నువ్వు కొంచెం.
నాయుడు బాస్ అండి, బొత్స నాని బాబు
బాబు నైన్ మ్యాన్ కొని పరిస్థితి.
రేయ్.
Nine nine man.